తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్.
మీరు ఇంటర్వ్యూకి వస్తున్నారని చెప్పిన తర్వాత చాలామంది నన్ను అడిగిన ప్రశ్న ఏంటంటే, మేఘనా గారు కూడా వస్తున్నారా? <chuckles> లేదండి, ఆయన సినిమా తీసాడు, సినిమా బాగా సక్సెస్ అయింది, ఆయన క్యారెక్టర్ చాలా బాగా వచ్చింది, అందుకని ఇంటర్వ్యూకి వస్తుంటే, అయితే నేను మేఘనాన్ని తీసుకురావడానికి ఏమి ఇంద్రనీల్ గారు?
<laughs> <laughs> నేను ఏ ప్రమోషన్కి వెళ్ళినా, ఈ సినిమాకి ఏ ఊర్లు తిరిగినా, విజయవాడ, గుంటూరు, అందరు జనాలు, కాలేజ్ స్టూడెంట్స్ అందరు కూడా మేడం గారిని తీసుకురాలేదా, మేడం గారిని తీసుకురాలేదా, <chuckles> ప్రతి ఒక్కరు అదే అడిగారు.
హ్మ్.
అంటే నేను చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతానండి. ఎందుకు అనంటే she very pure soul అనమాట. లైక్ అలాంటి వాళ్ళు దొరకటం అదృష్టం లైఫ్లో.
హ్మ్.
నేను చాలా అదృష్టవంతుడిని. మనం ఒక ఇంటికి వెళ్తే ఒక పాజిటివ్ వైబే, ఎంటర్టైన్మెంట్ అండ్ హ్యాపీనెస్, పీస్ ఇవన్నీ ఉంటాయి. ఇంటికి వెళ్ళామంటే ఎంత స్ట్రెస్ ఉన్నా బయట మనం ఇంటికి వెళ్ళామంటే అవన్నీ ఉంటాయి అనమాట. ప్లస్ తను అసలు ఇప్పుడు నా లైఫ్లో అసలు ఏది డిస్టర్బ్ చేయదు.
హ్మ్.
నువ్వు ఇలా ఉండు, ఇలా చేయి, నువ్వు ఇలా బతుకు అని చెప్పి ఏది రిస్ట్రిక్షన్స్ పెట్టదు.
హ్మ్.
నీకు నచ్చినట్టు నువ్వు ఉండు అని అంటుంది. అలా అని మనం అది అడ్వాంటేజ్గా తీసుకుని మనం తప్పులు చేయమన్నమాట.
హ్మ్.
సో ఆ నమ్మకం ఉంటుంది నాకు, అది చాలా ఇష్టం తనలో. యా, అంటే మేమిద్దరం అంతే లైఫ్లో. <laughs> ఇంకా మాకు ఇంకెవరు అక్కర్లేదు, మేమిద్దరం ఉంటే ప్రపంచం మేమిద్దరమే.
అంటే <chuckles>
ఇంకా వాళ్ళు కావాలి వీళ్ళు కావాలి అసలు మాకేం అనిపించదు.
హ్మ్.
ఒకరికొకరు తను లేకపోతే నేను ఉండలేను, నేను లేకపోతే తను ఉండలేను, అంతే.
యాక్చువల్‌గా ఇండస్ట్రీలో నేను చాలా మందిని చూస్తుంటాను. చాలామంది ఫిమేల్ ఆర్టిస్టులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా స్క్రాచ్ నుంచి మొదలుపెట్టి ఈరోజు ఒక ఉన్నతమైన స్థితిలో చాలామంది లేడీ ఆర్టిస్టులు ఉన్నారు.
Yeah!
వాళ్ళందరంటే నాకు చాలా రెస్పెక్ట్. వీరిలో మేఘనా గారంటే ఇంకో స్టెప్ ఏందంటే, ఎక్కువ ఏందంటే చాలా సంవత్సరాల క్రితం అనుకుంటాను. నేను ఒకసారి యూట్యూబ్ సంథింగ్ ఏదో చూస్తుంటే ఫీడ్ ఫర్ the hungry అని చెప్పేసి, Feed the hungry అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తూ
Feed the hungry. Yeah! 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 Yeah!
యాక్చువల్‌గా నాకు అప్పుడు తెలిసినప్పటికి ఏందంటే మేఘనా గారే చాలా సఫర్ అవుతున్నారు.
అవును.
హెల్త్ పరంగా కానీ, కెరీర్ పరంగా కానీ చాలా సఫరింగ్‌లో ఉన్నారు.
అవును. యాహ్!
అలాంటి టైం కూడా చాలామంది పిల్లల కోసం, పేదవాళ్ళ కోసం, వాళ్ళకి ఆకలి తీరుస్తాం చాలా కష్టపడుతున్నారు. ఈవెన్ అప్పటికి మీకు యూట్యూబ్ ఛానల్ లేదు, మీరు ఎక్కడా ప్రమోషన్ చేయలేదు.
లేదు. యాహ్!
మాలాంటి సినిమా జర్నలిస్టులకు తప్పించి చాలామంది బయట ప్రపంచానికి తెలియదు ఆ ప్రోగ్రామ్.
అవును. అవునండి.
ఆ రోజు నాకు మేడం మీద చాలా రెస్పెక్ట్ పెరిగింది. సో ఈ రోజు ఆ ప్రోగ్రామ్ ఎంతవరకు వచ్చింది, ఎలా ఆర్గనైజ్ చేస్తున్నారు?
రన్ అవుతుందండి. మంచిగా రన్ అవుతుంది. ఎవ్రీ మంత్ ఒక ఈవెంట్ చేస్తాం మనం. అంటే యాక్చువల్లీ కంటిన్యూస్‌గా చేయాలని ఉంది.
హ్మ్.
బట్ దానికి కొంత సపోర్ట్ కూడా కావాలి మనకి ఫినాన్షియల్‌గా అండ్ ఆల్. బట్ మనకు తోచినంతలో మనం ఎవ్రీ మంత్ ఒక ఈవెంట్ చేస్తుంటాము.
హ్మ్.
ఎక్కడ ఆపట్లేదు. Because తనంత బిజీగా ఉన్నా కూడా తనకిప్పుడు ఎన్ఎం ఫుడ్స్ బిజినెస్ ఉంది. She is a proprietor.
హ్మ్. హ్మ్.
2 years అవుతుంది. చాలా బాగా రన్ అవుతుంది. అందుకే తను ఏ సీరియల్ కూడా వర్క్ చేయట్లేదు. ఆఫర్స్ వస్తున్నా కూడా తను వర్క్ చేయడానికి ఇష్టపడట్లేదు.
ఓకే.
Because మనం ఒక 10 మందికి ఉపాధి కలిగించాం.
హ్మ్.
మన దగ్గర 10 మంది వర్క్ చేస్తున్నారు.
ఎన్ఎం ఫుడ్స్లో. ప్లస్ రీసెంట్గా వాళ్ళు ఒక క్రేజీ కపుల్స్ అని ఒక మాకు బ్యాచ్ ఉందన్నమాట.
అవునవును. యూట్యూబ్‌లో వీడియోస్ చేస్తున్నారు.
యాహ్! యూట్యూబ్లో వీడియోస్ చేస్తుంటారు కదా!
అవును.
మేము ముగ్గురం బాగా క్లోజ్ కపుల్స్.
హ్మ్. కపుల్స్. హ్మ్.
మూడు కపుల్స్.
హ్మ్.
Only girls. ఈ 3 గర్ల్స్ పెట్టి కొత్త బిజినెస్ లాంచ్ చేస్తారు మనం ఫస్ట్.
హ్మ్.
హౌస్ ఆఫ్ శివాసం అని చెప్పి ఒక boutique, Like online clothing అనమాట.
okay. హ్మ్.
త్వరలో వాళ్ళకి మా సపోర్ట్తోనే, మా ముగ్గురు సపోర్ట్తో వాళ్ళ ముగ్గురు కూడా లేడీస్ స్టార్ట్ చేశారు.
హ్మ్. చాలా మంచి విషయం.
యా! ఇప్పుడు ఒక 6 మంత్స్లో అయినా అట్లీస్ట్ ఒక స్టోర్ ఓపెన్ చేయాలనేసి మా కోరిక.
హ్మ్.
అసలు నిన్న ఫస్ట్ జాన్ 1 రోజు ఓపెన్ చేయగానే అసలు వాట్సాప్ క్రాష్ అయిపోయి కొన్ని వేల మెసేజ్లు అనమాట.
హ్మ్.
క్రాష్ అయిపోయింది. బిజినెస్ అకౌంట్ అది కూడా క్రాష్ అయిపోయింది.
హ్మ్.
మళ్ళీ నిన్న ఓపెన్ అయింది. మళ్ళీ నిన్న కూడా అన్ని మెసేజ్లు వచ్చేసరికి క్రాష్ అయిపోయింది.
హ్మ్.
ఇక అంటే క్రేజ్ ఎలా ఉంది చూడండి బయట వాళ్ళ ముగ్గురికి. ఈ క్రేజీ కపుల్స్కి మంచి క్రేజ్ ఉంది.
అవునవును. అవును.
సో తనకి చాలా బిజినెస్ ఉమెన్గా చాలా ఇష్టం అనమాట తను ప్రూవ్ చేసుకోవడం అనేది.
హ్మ్.
ఎలాగో ఎన్ఎం ఫుడ్స్లో తన ప్రొపరేటర్గా ఫుడ్ బిజినెస్ మంచిగా మంచి పేరు తెచ్చుకుంది, బాగా సక్సెస్ అయింది.
ఫుడ్ బిజినెస్ ఉంది. హ్మ్.
అండ్ ఇలాగే ఇది కూడా హౌస్ ఆఫ్ శివాసం అని చెప్పి కొత్తగా పెట్టారు కాబట్టి నేను వాళ్ళు బ్లెస్ చేస్తున్నాను అవ్వాలని చెప్పి.
హ్మ్.
పర్టికులర్గా నేను మీరు క్వశ్చన్ అడిగిన దానికి నేను ఆన్సర్ ఏది దేనికి వచ్చింది అసలు ఇది?
ఆ! అదే సేవ పిల్లలకి need for the hungry.
Feed the hungry.
Feed the hungry.
So తను యాక్టివ్గా తను ఎంత బిజీగా ఉన్నా కూడా, లైక్ ఇన్ని బిజినెస్లు ఉన్నా కూడా, తను చేస్తున్నా కూడా పక్కన ఇది మాత్రం మర్చిపోదు.
హ్మ్.
ఈ ఫీడ్ the hungry అనే the page ద్వారా, ఫీడ్ the hungry అనే మన ఆర్గనైజేషన్ ద్వారా చాలామందికి హెల్ప్ చేస్తుంది. కొంతమందికి స్కూల్ ఫీజెస్ పే చేస్తుంది.
హ్మ్.
ఆటిస్టిక్ పీపుల్కి కొంతమందికి సర్వ్ చేస్తుంది. అంటే మంత్లీ ఇంతని, లేకపోతే ఇయర్లీ వన్స్ అని వాళ్ళకి ఫీజ్ పే చేయడం జరుగుతుంది.
హ్మ్.
అంటే ఇవన్నీ మనం బయట చెప్పుకోకూడదు యాక్చువల్లీ, చెప్పుకోవడం ఇష్టం ఉండదు.
ఇది యాక్చువల్‌గా మీరు ఏ ఇంటర్వ్యూలో కూడా చెప్పలేదు. నాకు పర్సనల్‌గా తెలుసు కాబట్టి అండ్ ఈ మధ్య ఒక ఊరికి గూడా ఏదో వాటర్ సర్వీస్ లేక.
యా! ఒక విలేజ్, మన ఆంధ్ర సైడే ఒక విలేజ్లో 10 కిలోమీటర్స్ వెళ్ళి వాళ్ళు వాటర్ తెచ్చుకునేవాళ్ళు అండి.
హ్మ్. హ్మ్.
మోసుకుని వచ్చేవాళ్ళు.
హ్మ్.
చాలా ఇబ్బంది పడుతున్నారు అక్కడ. ఆ ఊర్లో ఒక 4 lakhs పెట్టి ఒక వాటర్ ట్యాంక్ కట్టించింది ఫీడ్ the hungry through.
హ్మ్. హ్మ్.
అది చాలా హ్యాపీ అనిపించింది నాకు.
హ్మ్.
అలా ఆ 10 కిలోమీటర్స్ వెళ్ళి వాటర్ తెచ్చుకునేవాళ్ళు వాళ్ళు.
హ్మ్.
అలాంటిది అక్కడ వాటర్ ట్యాంక్ కట్టించడం వలన వాళ్ళ ప్రేయర్స్ చూడాలి అసలు మీరు. ఆ స్టేజ్ మీద ఎక్కిన తర్వాత అందరూ వాళ్ళు అభిమానించే తీరు కానీ, మేఘనాని నన్ను చాలా హ్యాపీ అయిపోయారు.
హ్మ్.
మేము ఎంటర్ అవుతుంటేనే వాళ్ళు క్రాకర్స్ కాల్చి ఊర్లో. అంటే నా బాధ ఏంటంటే అక్కడ గవర్నమెంట్ ఎమ్మెల్యే ఆయన చేయలేకపోయాడు. మేము కంప్లైంట్ రేస్ చేసాం కూడా, ఈ ఊర్లో ఈ సిచ్యువేషన్ ఉంది, మీరు కొంచెం హెల్ప్ చేయండి అని చెప్పానన్నా కూడా ఆ ఎమ్మెల్యే చేయలేకపోయారు.
హ్మ్.
ఆల్మోస్ట్ ఒక 400 ఫ్యామిలీస్ ఉంటాయి అక్కడ ఆ విలేజ్లో. సో అక్కడ మనం ఒక వాటర్ ట్యాంక్ మంచిగా, ఇది మినరల్ వాటర్, నార్మల్ వాటర్ కూడా మినరల్ వాటర్ ట్యాంక్ కట్టించడం జరిగింది. అండ్ మంచిగా 2 ట్యాంక్స్ అనమాట.
చాలా ఇప్పటికి మేము ఎవ్రీ మంత్ మేము కనుక్కుంటూనే ఉంటాం, ఎలా జరుగుతుంది అక్కడ వర్క్, బాగుందా లేదా అని చెప్పి.
యాక్చువల్‌గా నాకు ఇదే అర్థం కాదు సెలబ్రిటీల విషయంలో. ఇప్పుడు ఇంత మంచి కార్యక్రమం చేశారు. మీరెక్కడా చెప్పుకోవట్లేదు. ఏదో టూర్ వెళ్తారు. మేము మేఘాలయ వెళ్ళాము, నాగాలాండ్ వెళ్ళాము, అవి చెప్పుకుంటారు.
అయి చెప్పుకుంటారు.
అది నచ్చని వాడు ఎవడో వచ్చి కామెంట్స్‌లో ఏదో చేస్తారు.
కామెంట్ చేస్తారు.
బట్ ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు. ఇది బయటికి రావట్లేదు. ఇప్పుడు మనం ఇంటర్వ్యూ ముందు ఒక సందర్భం వచ్చి మాట్లాడుకున్నాం. సుమా గారు.
సుమా గారు.
మీరే చెప్పారు.
అవునండి.
సుమా గారు ఎన్ని సేవా కార్యక్రమాలు చేస్తారో లెక్క ఉండదని చెప్పేసి.
చాలా అండి. యాహ్! యాహ్! ఆవిడ
వారు కూడా ఇవన్నీ బయటికి చెప్పుకోరు. ఇండస్ట్రీ నుంచి ప్రజల మద్దతుతో స్టార్‌గా ఎదిగి బయట ఇన్ని మంచి పనులు చేస్తున్నప్పుడు ఆ ప్రజలకు చెప్పుకోవడానికి ఏంటి ప్రాబ్లం?
ఒకటుందండి. ఒక ప్రాబ్లమ్ ఏముందంటే జనాల్లో, అంటే కొంతమందిలో, నేను జనాలందరిని అనను. కొంతమంది నెగెటివ్ పబ్లిసిటీ ఏం చేస్తారంటే, వీళ్ళు ఒక ఆర్గనైజేషన్ పెట్టుకొని వాళ్ళు తినేస్తారు అమౌంట్ అని ఒక టాక్ ఎలా వెళ్ళిపోతుందంటే చాలా చీప్‌గా అనిపిస్తది అలాంటి. అంటే కొంతమంది గొప్పల కోసం చేస్తుంటారు అంటారు. ఎందుకు గొప్పలు? గొప్పల కోసం ఎందుకు చేసుకోవాలి? ఇప్పుడు మన మనశ్శాంతి కోసం మన మనసులో
ఇండస్ట్రీలో మీకు లేని గొప్ప ఏంది? మీకు లేని పేరేంది?
అదే అంటున్నాను.
<laughs>
అంటే ఇలా చేసి కొంచెం ఏదో సాధించాలనుకుంటున్నారు అని జనాలు కొంతమంది తెలియక ఖాళీగా ఉన్న వాళ్ళు ఏదైనా మాట్లాడతారు, ట్రోల్ చేస్తారు. మనం పట్టించుకోమనుకోండి. బట్ స్టిల్ ఏంటంటే గుప్తదానం is very important అంటారు కదా!
పని అవ్వడం ముఖ్యం.
పని అవ్వడం ముఖ్యం. మనం పబ్లిసిటీ కోసం మనం చేయట్లేదు. పని అయిందా లేదా? వాళ్ళు హ్యాపీగా ఉన్నారా లేదా? అది ఇంపార్టెంట్. That's it.
So ఎందుకంటే ఈ టాపిక్‌ని ఇంత నేను పర్టిక్యులర్‌గా అడగడానికి కారణం ఏంటంటే ఇదొక మంచి పని.
హ్మ్.
ఇది బయటికి తెలిస్తే ఇంకో 4 చేతులు మీకు తోడవచ్చు.
ఆఫ్ కోర్స్ అండి.
ఇంకో పెద్ద కార్యక్రమం జరగవచ్చు.
చేయొచ్చు. అవును.
సో దానికోసం అడిగాను.
డెఫినెట్‌లీ. ఇప్పుడు నేను అది నా సర్కిల్‌లో నేను చెప్తుంటాను. ఎలా అంటే పర్సనల్‌గా ఎవరైనా ఇప్పుడు యూఎస్‌లో నా ఫ్రెండ్స్ ఉన్నా కూడా, లేకపోతే ఇన్‌స్టా త్రూ ఎవరైనా మంచి ఆర్గనైజేషన్స్ ఉన్నా కూడా, మనం పోస్ట్ పెట్టినప్పుడు వాళ్ళంతట వాళ్ళు కాంటాక్ట్ చేస్తారు. మేము కూడా జాయిన్ అవుతామండి, అందరం కలిసి చేద్దామని చెప్పి. చాలు మనకి. ఇప్పుడు ఒకరు ఇద్దరు ముగ్గురు వస్తున్నారు మంచిగా అలాగా. అలాంటి వాళ్ళు మనకి హెల్ప్ చేశారనుకోండి, ఆల్ టుగెదర్ మనం కలిసి హెల్ప్ చేయొచ్చు. సో అలాంటివి వస్తుంటాయి. అలాంటివి జరుగుతుంటాయి. కొన్ని కొన్ని చేస్తుంటాము. యాహ్! కాకపోతే ఇది మాత్రం బానే నడుస్తుంది.
Super. Super.
Yeah!
And నాకు మేఘనా గారి గురించి ఒక లాస్ట్ క్వెషన్.
యాహ్!
సో ఆ టాపిక్ క్లోజ్ చేసేద్దాం ఇంకా.
హ్మ్.
మేఘనా గారిని మీరు పెళ్లి చేసుకున్నప్పుడు చాలా నెగెటివ్ కామెంట్స్ వచ్చినాయి.
హ్మ్. అవునండి.
బట్ మీ ఇద్దరి మధ్య ఉన్న లవ్ ఏందో మీకు తెలుసు.
యాహ్!
వాటన్నిటి గురించి వదిలేద్దాము. ఇప్పుడు వాటన్నిటికీ సమాధానం అని నేను చెప్పను కానీ ఆ ఫేజ్ నుంచి మేఘన ఆ రోజు నా లైఫ్‌లో కానీ లేకుండా ఉండుంటే నేను అక్కడే ఆగిపోయేవాడిని అని ఒక సందర్భం ఎదుర్కొని ఉంటారు కదా 20 ఏళ్ళలో.
హ్మ్. హ్మ్.
అలాంటి ఒక సందర్భం మేఘనా గారు మీ పక్కన ఉండడం వల్లే మీరు ఆ సమస్య నుంచి బయటపడ్డ ఆ సందర్భం ఏదన్నా ఒకటి షేర్ చేస్తారు?
ఒక్కటి కాదండి.
నాకు పర్టికులర్గా ఒకటి చెప్పండి.
<laughs>
ఎందుకంటే సారీ సార్, నేను ఈ వర్డ్స్ వాడొచ్చో లేదో నాకు తెలియదు. మనిషి అంటే రంగు కాదు, మనిషి అంటే ఎత్తు కాదు, మనిషి అంటే బరువు కాదు, మనిషి అంటే ఆ మనిషికి బేసిక్గా వచ్చే గౌరవం కావాలి, ఆ మనిషికి బేసిక్గా ఉండే ఆ విలువ ఇవ్వాలి, వాళ్ళకి ఆ స్పేస్ ఇవ్వాలి. సో మనిషిని మనిషిలాగా ట్రీట్ చేయాలి ప్రతి ఒక్కరు. సో ఈరోజు సమాజంలో అది లేదు. ఆ మనిషి మీ జీవితంలో ఉండడం వల్ల వచ్చిన లాభం ఏందో అందరికీ తెలియాలి.
ఫస్ట్ ఇప్పటికీ నేను లైఫ్లో మర్చిపోలేని ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అని అంటే, నాన్నగారు నవంబర్ 2 చనిపోయారు actually.
Sir.
Last year November 2. నేను ఆ రోజు ముందు రోజు వరకు మాట్లాడుతున్నాను, చక్కగా ఉన్నారు, హాస్పిటల్స్కి వెళ్తున్నారు, అవన్నీ కూడా మేఘనానే చేస్తుంది. ఇక్కడ ఉండి ఒక కోడల్లా కాకుండా ఒక కూతురుగా చూసుకునేది.
సూపర్.
మా పేరెంట్స్ని మొత్తం తనే చేసేది. తనే దగ్గరుండి హాస్పిటల్ తీసుకెళ్ళడం కానీ అన్నీ చేసేది. ముందు రోజు కూడా నాకు పర్ఫామ్ చేసిన తర్వాత నాకు ఫొటోస్ పెట్టినా ఎలా ఎవరెవరు ఏమన్నారో చెప్పు, ఆయన ప్రతిదీ స్టేటస్ పెట్టుకుంటారు. నేను ఏ డాన్స్ షో చేసినా ఎక్కడెక్కడ నేను పెడుతుంటాను కదా. అలాగే నేను ఆ రోజు దానికి ముందు వీక్ రోజు మన రేవంత్ రెడ్డి గారు బ్రదర్ జగదీష్ రెడ్డి గారు వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. ఆయన డాన్స్ చూసి వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేశారు.
ఓకే.
వాళ్ళ ఇంటికి వెళ్ళి సరదా కూర్చుని వాళ్ళ ఫ్యామిలీతో స్పెండ్ చేసాము. ఆ ఫొటోస్ అన్ని కూడా నేను పెడితే డాడీ స్టేటస్ పెట్టుకున్నారు. My son is meeting in Jagadish Reddy గారిని కలిశారు అది ఇది అని చెప్పి మా మేఘనాని అడిగి ఎలా పెట్టాలమ్మా అని చెప్పి స్టేటస్ ఫొటోస్ అన్ని పెట్టుకున్నారు ఆయన. సో ఇంకో 1 వీక్లో అంటే ఇంకొక షోకి డెట్రాయిట్లో చేస్తున్నాను అనమాట. ఈవినింగ్ నాకు డాన్స్, ఈవినింగ్ పర్ఫార్మెన్స్ ఉంది. నాకు మార్నింగ్ ఒక అరౌండ్ 10 o'clockకి కాల్ వచ్చింది, డాడీ లేరు అని చెప్పి. ఆ రోజు నాకు ఏం చేయాలో అర్థం కాల. పర్ఫామ్ చేయాలా, ఆర్గనైజర్స్ చెప్పాలా, అంతమంది ఉన్నారు, టికెట్స్ కొన్నారు, లేకపోతే అంత మెయిన్ గెస్ట్ నేను అక్కడ, నేనే పర్ఫామ్ చేయాలి, చాలా పర్ఫార్మెన్సెస్ ఉన్నాయని చెప్పి ఓ పక్కన ఏడుస్తున్నాను గట్టిగా, లోపల లోపల వీడియో కాల్ చేస్తున్నాను. వీడియో కాల్లో చూసి డాడీని లేవండి డాడీ, లేవండి డాడీ, లేవండి డాడీ అని ఏడుస్తున్నాను. ఆ టైంలో నాకు బిగ్ సపోర్ట్ మేఘన. నువ్వేమనుకుంటున్నావు, నీ మనసులో ఏమని చెప్పు అని డాడీ నాకు లాస్ట్ మినిట్లో యూఎస్ వెళ్ళే ముందే చెప్పారు. నాకు ఇన్ కేస్ నాకు కొంచెం అటు ఇటుగా ఉంది కదా హెల్త్, ఏమైనా అయినా కూడా నువ్వు పర్ఫామ్, నువ్వు కంప్లీట్ చేసిరా, నువ్వు మాత్రం ఎక్కడ డిస్టర్బ్ అవ్వద్దు, నువ్వు మంచిగా చేసుకుని రా పర్ఫార్మెన్స్ అని చెప్పి చెప్పారనమాట. అలాగే పర్ఫార్మెన్స్ చేసిన తర్వాత నేను ఆర్గనైజర్స్ చెప్పాను డాడీ పాజిటివ్ అని చెప్పి.
అప్పటిదాకా చెప్పలేదు.
అప్పటిదాకా చెప్పలేదు. పర్ఫార్మెన్స్ చూసి వాళ్ళు షాక్ అయ్యారు, నిజంగా ఎలా చేశారు మీరు ఇంత హ్యాపీగా, అంత ఎలా జనాల్ని మీరు తీసుకొచ్చారు. కళాకారుడు చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ అది, మన కళకి న్యాయం చేయాలి కాబట్టి నేను అలాగే చేశాను. చేసిన తర్వాత టికెట్ బుక్ చేసుకున్నాను, తను వాళ్ళు బుక్ చేశారు టికెట్, ఇమీడియట్గా బయలుదేరుతున్నాను. మిగతా కార్యక్రమం అంతా ఓన్లీ సింగిల్ హ్యాండెడ్ మేఘన.
బా, మీరు అన్నట్టు అక్కడ కోడలు కాదు కూతురు అయిపోయింది.
కూతురు. ఎందుకంటే అదే టైంలో వీళ్ళ ఫ్యామిలీలో ఒక శ్రీమంతం ఫంక్షన్ జరుగుతుంది అదే రోజు, అందరు అక్కడున్నారు. అది అందరు ఆపుకుని శ్రీమంతం క్యాన్సిల్ చేసుకున్నారు. అంటే వాళ్ళ సైడ్ ఫ్యామిలీ కాబట్టి అందరు చాలామంది వచ్చారు ఊర్ల నుంచి.
అవును.
అక్కడంతా బిజీగా ఉన్నారు, మీరు ఎవరు రాకండి నేను చూసుకుంటాను. మేఘన ఒక్కతే అన్ని క్యాన్సిల్ చేసుకుని మేఘన వచ్చి డాడీని తీసుకొచ్చి డాడీ వాళ్ళని ఇంటి దగ్గర పెట్టి అన్నీ చేసింది అనమాట.
ఎప్పటికీ మర్చిపోలేనిది ఏంటంటే, మేఘనా నాకు బలమైన సపోర్ట్. నా పేరెంట్స్ని బంగారంలా చూసుకుందండి. నా పేరెంట్స్ ఉన్నంత వరకు, మా మదర్ మా ఫాదర్ ఉన్నంత వరకు ప్రతిసారి మేఘనా గురించి పొగుడుతూనే ఉండేవాడు. నాకంటే కూడా నా కూతురు, మా కూతురు, మా కోడలు కాదు మా కూతురు అని చెప్పి. మా అమ్మగారు చనిపోయినప్పుడు దహన సంస్కారానికి మేము విలేజ్ వెళ్ళినప్పుడు అక్కడ విలేజ్లో అందరూ మీరే అంట కదా మా అమ్మని చూసుకుని, అప్పుడు దాకా మాకు తెలియదు అసలు. అంటే మా అమ్మ అంతమందికి చెప్పేసింది ఊర్లో ఫోన్లో, నా కోడలు చూసుకుంటుంది, నా కోడలు అంత బాగా చూసుకుంటుంది అని.
నా కోడలు
ప్రతి ఒక్కరు మేఘనాని అడిగేవారు అన్నారు, మీరే అంట కదా బాగా చూస్తున్నారు, మీరే అంట కదా అమ్మని మందులు ఇప్పించారు, చాలా రకాలుగా, ఒకటని కాదు. ఇంక ఏ అవసరం ఉన్నా కూడా ఫస్ట్ నాకు రాదు కాల్, మేఘనాకే చేసేవారు. మా డాడీ కానీ మా అమ్మ కానీ, మేఘనా నాకు ఇది కావాలి, మేఘనాకి తనే మొత్తం ఒక కూతురులాగా చూసుకుందాను లాస్ట్ వరకు. బిగ్ సపోర్ట్. అది కనుక వేరే అమ్మాయి ఉంటే నా లైఫ్లో ఖచ్చితంగా ఇలా అయి ఉండేది కాదు. ఫస్ట్ యాక్సెప్ట్ చేయలేదు. 3 years అసలు మేము మాట్లాడుకోలేదు. మా మదర్ ఫాదర్ నేను అసలు ఇంటికి వెళ్ళడం ఏం జరగలేదు. ఆ 3 yearsలో మా ఆవిడ మ్యాజిక్ చేసింది, <laughs> పేరెంట్స్ని దగ్గర చేసింది. అసలు వాళ్ళతో చాలా మంచి బాండింగ్ ఏర్పడింది మేఘనాకి. చాలా అవన్నీ ఎప్పటికీ మర్చిపోయాను లైఫ్లో తను నేను.
Super sir. And interview లాస్ట్కి వచ్చాను. నా దగ్గర.